Hi viewers, Vijay Kumar అని ఆయన సీనియర్ జర్నలిస్ట్. నిన్నటి వరకు వైసీపీలో ఉన్నప్పుడు మేబీ ఆ కృతజ్ఞత అనుకుంటా, నాకు అర్థం కావట్లా. ఏకంగా జగన్మోహన్ రెడ్డి అండ్ ఆ వైసీపీ బ్యాచ్ ఎవరైతే ఉన్న సైకో బ్యాచ్లు, వాళ్ళ గతంలో దిక్కుమాలిన పోస్టులు సోషల్ మీడియాలో చెలరైనటువంటి అకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని లైవ్లో చూసి భిన్నాలు భరించి ఇప్పుడు కేసులు పెడుతున్నారు కదా, దాన్ని పోలీసులు వచ్చేసి విచారణ పేరుతో వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు, తీసుకురావడం చేస్తున్నారు కదా, అలా చేయొద్దు, ఆపేయండి అంటూ ఈ విజయ్ బాబు వచ్చేసి కోర్టుకి అప్రోచ్ అయ్యాడు, హైకోర్టుకి. అది కూడా ఏంటి, ప్రజా ప్రయోజన వ్యాజ్యం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అన్నట్టు. దాని కోర్టు షాక్, అసలు ఏంటండి ఇది? సోషల్ మీడియాలో ఘోరాతి ఘోరంగా పోస్టులు పెడుతూ బూతులు తిడుతూ మార్ఫింగ్ చేసి ఇంత ఘోరాతి ఘోరంగా వాళ్ళు పాల్పడుతూ ఉంటే వారి మీద కేసు ఫైల్ చేయొద్దు, అసలు ఏం యాక్షన్ తీసుకోవద్దు అని చెప్పేసి ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారేంటి? అసలు ఏంటి ఇదంతా? మా జడ్జీలనే ఘోరాతి ఘోరంగా తిట్టారండి వీళ్ళు. ఆ కేసులు ఇంకా ఉన్నాయి, ఇంకా చాలామంది అరెస్ట్ చేయాల్సి ఉంది, ఇప్పుడు వచ్చి మీరేంటి ఇలా అని చెప్పేసి ఆ పిల్లు కొట్టేసి క్లియర్గా ఏమన్నారంటే, ఏపీ పోలీసులు చట్ట ప్రకారమే ముందుకెళ్తారు, వాళ్ళు అలా కాదు అనుకున్నప్పుడు అప్పుడు మీరు కోర్టుకు రండి, అంతే తప్ప అసలు పోలీసులు ఏం చేయకూడదు అన్నట్టు మేము ఆర్డర్స్ ఏమి ఇవ్వలేమని చెప్పేసి చెప్పేశారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి? వైసీపీని పాపం అనే వాళ్ళగా లేరు, వైసీపీని చూసి జాలి పడే వాళ్ళగా లేరు, వైసీపీ వల్ల బాధపడకుండా ఉన్నవాళ్ళుగా లేరు. అందరూ బాధపడ్డారు, అందరూ కూడా వైసీపీ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఈరోజు వైసీపీకి ఎవరైనా సపోర్ట్ ఇస్తుంటే వాడిని ఆమడ దూరం పెడుతూ ఉన్నారు. ఇంకా వైసీపీలో ఎవడన్నా కనుక ఉంటే కర్మరా బాబు, ఎక్కడైనా బాగుపడరా బాబు అని అంటా ఉన్నారు.